పనికిరాని వెధవలని పట్టించుకోకుండా ఉండడం ఎలా? మంచివారిని ఇలాంటి వారు ఎప్పుడూ ఇబ్బంది పెట్టాలని చూస్తారు. అలాంటి పరిస్థితులలో వారి మాటలను ఎలా స్వీకరించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి, ఇతరుల మాటలను పట్టించుకోవద్దు. మనం ఏ తప్పు చేయనప్పుడు, మనలో తప్పులు లేనప్పుడు అసూయతో మనల్ని ఎలా చులకన చేయాలో తెలియని కొంతమంది సన్నాసులు మనపై కఠినంగా మాట్లాడుతారు. మన జీవితంలో ఎప్పుడూ ఎవరో ఒకరు మన గురించి చెడుగా మాట్లాడుతూనే ఉంటారు. ఎంత మంచి చేసినా కొన్ని సమయాలలో విమర్శలు తప్పవు. ఏ తప్పు చేయకపోయినా మనల్ని నిందిస్తారు. అలా అని మనం కూడా వాడిలాగా అరిస్తే అరిచేవాడికి మీకు పెద్ద తేడా ఉండదు. కొన్ని కుక్కలు మనుషుల మీద అలాగే అరుస్తాయి. కానీ వాటిని పట్టించుకోకుండా మన మౌనంతో సమాధానం చెప్పాలి. గట్టిగా అరవడం వల్ల లోకువ తప్ప ఏమీ మిగలదు. అప్పటి వరకు ఉన్న మన మంచితనం మిగతా వారి దృష్టిలో పోతుంది. మీరు కూడా అందరిలాంటి వారేలే అని వారు అనుకుంటారు. కాబట్టి ఇలాంటి వారు మాట్లాడే మాటలను మనసులోకి వెళ్ళనివ్వకండి. అప్పుడు వాడే వాడి కోపంతో రగిలి అనారోగ్య సమస్యలకి గురవుతాడు. రెండు, నీ విలువను మొదటిగా నువ్వే తెలుసుకోవాలి. ఒక విలువైన వజ్రాన్ని రోడ్డు మీద పెట్టి అమ్మాలనుకున్నా దానిని ఎవడు కొనడు. ఎందుకంటే ఆ స్థలం ఆ వజ్రానికి విలువ లేకుండా చేస్తుంది. అదే వజ్రాన్ని ఒక షాపులో పెడితే పది లక్షలు రావచ్చు. అంటే ఇక్కడ విలువ మారింది. అలాగే ఆ వజ్రాన్ని ఆ షాపులో కాకుండా ప్రపంచంలోనే విలువైన వస్తువుల మధ్య పెడితే దాని ధర కోట్లల్లోకి వెళ్తుంది. ఇక్కడ మారింది వజ్రం కాదు, అది ఉన్న స్థలం. స్థలాన్ని బట్టి విలువ, రేటు కూడా మారుతుంది. అలాగే నీ విలువ పెంచుకోవాలి అనుకుంటే నువ్వు ఎటువంటి స్థలంలో ఉన్నావో, నీ పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలి. వాటిని మార్చుకుంటే నీ విలువ ఆటోమేటిక్గా అదే మారుతుంది. కాబట్టి విలువ గురించి కాకుండా మీ పరిస్థితులు మార్చుకోవడానికి ప్రయత్నించండి. మూడు, వదిలించుకుంటేనే ప్రశాంతంగా ఉండగలవు. మనిషి తెలివితేటలను, మనస్సును దెబ్బతీసే విషయం ఏమిటంటే తను తన గురించి కాకుండా ఎదుటివారి గురించి ఎక్కువగా బాధపడుతూ ఉంటాడు. కానీ ఎదుటివారికి వారి సమస్యలు పెద్దగా బాధను కలిగించవు. జీవితంలో కొన్ని సమస్యలు మన శాంతికి భంగం కలిగిస్తాయి. మరి కొంతమంది మనలోని బలహీనతలను తెలుసుకొని మనల్ని వారి ప్రయోజనాల కోసం వాడుకుంటారు. ఒకటి గుర్తుపెట్టుకో, జీవితంలో నిన్ను కిందకు పడేసే బంధాలను తగిలించుకోవడం కంటే వదిలించుకోవడం ఎంతో మేలు. అలాంటి బంధాలను వదిలించుకుంటేనే ప్రశాంతంగా బ్రతకగలం. ఎందుకంటే అప్పుడు వారి సమస్యలలోకి మనల్ని లాగరు. మన సమయాన్ని మన సమస్యలు పరిష్కరించడానికి ఉపయోగించాలి. అంతేకాని ఎదుటివారి గురించి మన సమయాన్ని వృధా చేసుకునేవాడు ఎప్పుడూ ఏడుస్తూనే ఉంటాడు. నాలుగు, ప్రస్తుతం జీవించు, గతాన్ని మర్చిపో. గతం గురించి ఆలోచించడం వల్ల ప్రస్తుతం ఉన్న జీవితం అయోమయానికి గురవుతుంది. గతం అంటే చనిపోయిన కాలం అనుకోండి. దాని గురించి ఆలోచించి ఇప్పటి పరిస్థితులను దారుణంగా మార్చుకోకండి. గతంలో ఉన్న తప్పులను, పరిస్థితులను ఎక్కువగా తలుచుకోవడం వల్ల ప్రస్తుతం చేయాలనుకున్న పనులకు అది అడ్డంకిగా మారుతుంది. అంతేకాదు, ఇలాంటి పరిస్థితులు బంధాల మధ్య కూడా చిచ్చు పెట్టేలా చేస్తుంది.
గతాన్ని తలుచుకోవడం వల్ల మనిషిలో కోపం ఎక్కువవుతుంది. ఈ కోపమే మనిషిని అశాంతికి గురి చేస్తుంది. ఏ పని చేయకుండా చేస్తుంది. ఎవరిని పట్టించుకోకుండా మనశ్శాంతిగా బతకాలి అనుకుంటే ఈ నాలుగు విషయాలను గుర్తుపెట్టుకోండి. అప్పుడు జీవితం ఆనందంగా సాగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి.